Mantena Satyanarayana Raju గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రకృతి వైద్యులుగా ఆయనకు ప్రత్యేక గుర్తింపు ఉంది. అనేక రకాల ఆరోగ్య సమస్యలకు సహజంగా చికిత్స అందిస్తూ ఉంటారు. ఈయనకు సంబంధించిన ఎన్నో వీడియోస్ను మనం టెలివిజన్లోనూ సోషల్ మీడియాలోనూ చూస్తూనే ఉంటాం. ఇక విజయవాడలో మంతెన సత్యనారాయణ ఆశ్రమం ఉందన్న సంగతి తెలియంది కాదు. న్యాచురల్ ట్రీట్మెంట్ కోసం ఎంతోమంది ఈ ఆశ్రమానికి వెళ్తూ ఉంటారు. అయితే ఇటీవల కురిసిన వర్షాల కారణంగా మంతెన ఆశ్రమంలో వరద నీరు చేరిన విషయం తెలిసిందే. దానికి సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఇప్పుడిప్పుడే ఆశ్రమంలో అంతా యథాస్థితికి చేరుకుంటూ ఉంది. దీంతో తిరిగి హెల్త్ క్యాంప్స్ ప్రారంభిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఆయన ఆశ్రమానికి సంబంధించిన విషయం ఒకటి బయటకు వచ్చింది. మంతెన తాజాగా రిలీజ్ చేసిన వీడియో ప్రకారం ప్రస్తుతం ఆ ఆశ్రమం కోట్ల అప్పుల్లో కూరుకుపోయిందని సమాచారం. దానికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. మంతెన సత్యనారాయణ రాజు తెలిపిన వివరాల ప్రకారం వరదల తర్వాత మళ్ళీ యథావిధిగా హెల్త్ క్యాంప్స్ స్టార్ట్ అవుతున్నాయి. అయితే ఇప్పుడు ప్రారంభమైన హెల్త్ క్యాంప్స్ ఫీజులు అధికంగా ఉన్నాయంటూ బిజినెస్ చేస్తున్నారంటూ కొంతమంది కామెంట్స్ చేస్తున్నారు. దీంతో ఈ విషయంపై ఆయన క్లారిటీ ఇచ్చారు. ఇండియాలో first biggest natural care hospital విజయవాడలోని మంతెన ఆశ్రమం అని తెలిపారు. ఇతర న్యాచురల్ కేర్ హాస్పిటల్స్తో పోల్చితే ఎక్కువ ఫెసిలిటీస్ ఇస్తూ తక్కువ ఛార్జ్ చేసే ఆశ్రమం ఇదే అని ఆయన చెప్పుకొచ్చారు. ఇక్కడ ట్రీట్మెంట్కు ఛార్జ్ చేయరు, కేవలం డైట్కు మాత్రమే ఛార్జ్ చేస్తారని వెల్లడించారు. ఈ ఇన్స్టిట్యూట్ న్యాచురోపతిని ఫాలో అయ్యే middle class, above middle class వారి కోసం స్థాపించింది అన్నారు. రూమ్ రెంట్ అక్కడ చెప్పే ఛార్జెస్ చూసి అమ్మో అనుకోవచ్చు, కానీ ఇక్కడికి వచ్చే వారికి హాస్పిటల్ ఫీలింగ్ రాకుండా ఆశ్రమం ఫీలింగ్ వచ్చేలా మెయింటైన్ చేస్తూ ఉంటామంటూ మంతెన చెప్పారు. ఇలా ఆశ్రమంలో ఇంకా ఏమేమి ఉంటాయో కూడా మొత్తం క్లియర్గా వివరించారు. అలాగే ఆశ్రమం ప్రస్తుత పరిస్థితి కూడా ప్రస్తావించారు. ఈ ఇన్స్టిట్యూట్ కేవలం bank loans and private loans donations మీద సాగుతుంది అన్నారు. 12 సంవత్సరాల నుంచి రన్నింగ్లో ఉన్న దీనిపై సుమారు 20 కోట్ల రూపాయల అప్పు ఉన్నట్లు కూడా చెప్పుకొచ్చారు. ఆశ్రమంలో జాయిన్ అయ్యేవారు ఇచ్చే ఫీజుల మెయింటెనెన్స్కి సరిపోదు అన్నారు. ఇక ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చే ఒక్క రూపాయి కూడా తాను తీసుకోను అని చెప్పారు. ఇలా తాను ఇంతవరకు ఎలా ఎదిగారు అనేది కూడా మంతెన చెప్పుకొచ్చారు. అలాగే కోట్ల అప్పుల్లో ఆశ్రమం ఉన్నా సరే పేదవారికి ఒక్క రూపాయి కూడా ఛార్జ్ చేయకుండా ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటామని కూడా తెలియజేశారు. కాబట్టి ఈ వీడియో ద్వారా ఆరోగ్యం పేరు చెప్పుకుని బిజినెస్ చేసే ఉద్దేశం లేదని మంతెన సత్యనారాయణరాజు స్పష్టంగా చెప్పినట్లయింది. ఏదేమైనా కొందరు వారికి తెలిపిన అరాకొరా ఇన్ఫర్మేషన్తో కామెంట్స్ చేస్తూ ఉంటారు. కానీ ఇలా తాను నడుపుతున్న సంస్థకు సంబంధించి ప్రతి విషయాన్ని డీటెయిల్డ్గా చెప్పేవారు చాలా కొద్ది మంది మాత్రమే ఉంటారు. మరి మంతెన చెప్పిన ఈ విషయాలపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.